హైదరాబాద్లోని మోష్ పబ్లోని కస్టమర్లకు మోసం చేస్తున్న 8 మందిని మాదాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 8 స్మార్ట్ ఫోన్లు, 2 కార్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ నుంచి అందమైన అమ్మాయిలను తీసుకొచ్చి టిండర్, ఇతర డేటింగ్ యాప్స్ తో వ్యాపారులకు, విద్యార్థులకు వల వేస్తున్నట్లుగా పోలీసులు విచారణలో గుర్తించారు. గత కొంతకాలంగా ఈ అక్రమ దందా కొనసాగుతుంది. వ్యాపారులను, విద్యార్థులను పబ్కు వచ్చేలా చేసి ఖరీదైన మద్యం తాగించి వారికి ₹1,00,000 డబ్బును టోకరా చేస్తున్నారు. పబ్ ప్రతినిధులతో పాటు 8 మందిని హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. మోష్ పబ్ ద్వారా వెలుగులోకి వచ్చిన చీటింగ్ ను ఛేదించినట్లుగా మాదాపూర్ డీసీపీ వినీత్ వెల్లడించారు. ఢిల్లీ నుంచి వచ్చిన 6 వ్యక్తులు ముఠా గ్రూపుగా ఏర్పడి ఈ దాడులకు పాల్పడినట్లుగా వెల్లడించారు. అయితే నిరుద్యోగ యువతులను ట్రాప్ చేసి వారి పేరు మార్చి డేటింగ్ సైట్స్ లో ఫొటోస్ పెట్టి చాట్ చేస్తున్నారని ఆయన తెలిపారు. అబ్బాయిలను ట్రాప్ చేసి దగ్గరలోని పబ్స్ కు తీసుకువెళ్తున్నారని, ఆ తర్వాత వీరికి ఆయా పబ్స్ లో separate QR code machine separate serve చేసి వాళ్ళని ఉంటారని తెలిపారు. డెవిల్స్ నైట్ పేరుతో సెపరేట్ మెనూ అమ్మాయిలతో వచ్చి కస్టమర్కి ఇస్తారు. అమ్మాయిలకు 10 కస్టమర్లకు 30 ml alcohol serve చేస్తారు. బిల్లింగ్ సమయానికి ఆ అమ్మాయి చీట్ చేసి పారిపోతుంది. ఎక్కువ బిల్లు వేసి ఆ మొత్తాన్ని ఈ గ్రూప్ అమ్మాయి పబ్ నిర్వాహకులు షేర్ చేసుకుంటున్నారు. దాదాపుగా 40 రోజుల్లో 40 లక్షల వరకు మోసం చేశారని డీసీపీ వినీత్ వెల్లడించారు. ఈ గ్యాంగ్ నెల రోజుల తర్వాత మరో ప్రాంతానికి షిఫ్ట్ అవుతుందని, హైదరాబాద్ నుంచి నాగ్పూర్లోని సైతం ఇలా చేయబోతుంటే పట్టుకున్నామని ఆయన వెల్లడించారు.
కూడా మనం లెటర్ రాస్తున్నాము to prevent such items, let the IDs be verified, otherwise they will be held responsible on it. So we have phone numbers that has been circulated. ఇలాంటి ఎక్కడైనా ఉంటే అండ్ కస్టమర్స్ కూడా అంటే విక్టిమ్స్ దీంట్లో they felt little bit shy, అంటే కొంచెం ముందుకు వచ్చి చెప్పుకోవడానికి చాలా బాధపడారు. They came through few people. So I request you need not worry. So once such incident has happened, kindly, police is very friendly in these aspects. డెఫినెట్గా విక్టిమ్ కి మనం చాలా జాగ్రత్తగా without their identity coming out will take all proper precaution. దయచేసి ఇలాంటిది ఏదైనా జరిగితే మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా ఫర్దర్ వేరే వాళ్ళు మోసం చేసేది మనము ఆపొచ్చు. కాబట్టి కైండ్లీ సపోర్ట్ అస్. అండ్ ఈ డేటింగ్ యాప్స్కి కూడా మనం లెటర్ రాస్తున్నాము.